గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోని ఇరవై ఎనిమిదవ డివిజన్ సీతమ్మ కాలనీలో లలితా సూపర్ స్పెషాలిటీస్ వారు ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. స్థానికంగా నివసిస్తున్న కాలనీ వాసులు ఈ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకున్నారు. దీర్ఘకాలిక వ్యాధులైన బీపీ, షుగర్, థైరాయిడ్ మరియు గుండె సంబంధిత వ్యాధులను నిర్ధారించే ఈసీజీ టెస్టులను ఉచితంగా నిర్వహించారు. ఉచిత పరీక్షలతో పాటు రోగులకు అవసరమైన మందులను కూడా ఉచితంగా పంపిణీ చేశారు. కార్యక్రమానికి పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి విచ్చేసి ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం మాట్లాడుతూ ఇంట్లో ఇల్లాలు ఆరోగ్యంగా ఉంటే ఆ ఇల్లు మరింత ఆరోగ్యంగా ఉంటుందని అన్నారు. మహిళలు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఉరుకులు పరుగులతో జీవనాన్ని గడుపుతున్న ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ ఉచిత మెగా వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. దైనందిన జీవితంలో ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యంపై శ్రద్ధ చూపిస్తూ ముందుగానే డాక్టర్ను సంప్రదించి రోగాలకు తగిన చికిత్సను పొంది ఆరోగ్యంగా ఉండాలని సూచించారు.
ప్రధానంగా దేని మీద ఈ నియోజకవర్గంలో ఫోకస్ చేస్తారు అంటే, అందులో ముందుగా మహిళా ఆరోగ్యం మీద నా యొక్క దృష్టి ఈ సంవత్సరం మొత్తం కూడా ఉంటుంది అని చెప్పడం జరిగింది. దానికోసం అనేక వైద్య శిబిరాలను కూడా ఏర్పాటు చేసుకుంటాము, మహిళలందరికీ అవేర్నెస్ ఇస్తాము వాళ్ళ ఆరోగ్యం పట్ల అని చెప్పడం కూడా జరిగింది. మరి ఈరోజు మహిళలు ఎందరో వాళ్ళ ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యాన్ని వహిస్తూ ఉన్నారు. కుటుంబం మొత్తం ఆరోగ్యం కూడా ఆ మహిళ యొక్క ఆరోగ్యం మీద బేస్ అయి ఉన్న క్రమంలో వాళ్ళకి వాళ్ళ ఆరోగ్యం పట్ల ఒక శ్రద్ధ అవసరము, అవగాహన అవసరము. ఈ నేపథ్యంలోనే అనేక వైద్య శిబిరాలను ఇప్పటికే మన పశ్చిమ నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
బ్యాక్ సైడ్ ఎవరు?
అయితే ఈ రోజు మన సీతమ్మ కాలనీలో అప్పారావు గారి డివిజన్లో మనకి లలిత హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో విజయ గారి ప్రోద్బలంతో ఈ రోజు ఇక్కడ ఒక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసుకొని దీర్ఘకాలిక సమస్యలైన ఈ డయాబెటిక్, థైరాయిడ్, పీసీఓడి ఇలాంటి అనేక సమస్యల మీద వస్తున్నారు. అదేవిధంగా కొంతమంది మహిళలకి అంటే ఇక్కడ ఈ ప్రాంతంలో డాక్టర్ గారు చెప్పిన గమనించిన విషయం ఏంటంటే ఎక్కువ మందికి ఎక్కువ పిల్లలు ఉండడం వల్ల వాళ్ళు కొన్ని రకాలైన క్యాన్సర్లకు కూడా లోన్ అవుతున్నాము. దాని నిమిత్తం కూడా కొన్ని ప్యాప్స్మియర్ లాంటి టెస్టులు కూడా మా హాస్పిటల్లో మేము నిర్వహిస్తూ ఉన్నాము. అది హాస్పిటల్కి తీసుకెళ్లి చూపిస్తున్నాం. స్క్రీనింగ్ టెస్టులు కూడా వారం పాటు ఫ్రీగా ఈ స్క్రీనింగ్ టెస్టులు కూడా నిర్వహిస్తూ ఉన్నాము అని చెప్పారు. ఇక్కడ B P and E C G, x-ray ఇలా పలు విభాగాలు, బ్లడ్ షుగర్ ఇలా అన్ని విభాగాల్లో ప్రత్యేక దృష్టిని సారించి ఇక్కడ అన్ని పరీక్షలు కూడా ఉదయం నుంచి అందరికీ చేపట్టడం జరిగింది. ఆ రిపోర్ట్ల ఆధారితంగా అందరికీ కూడా ఉచితంగా మందులను కూడా పంపిణీ చేస్తున్నారు లలిత హాస్పిటల్ వాళ్ళకి నిజంగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. విజయ మేడం గారికి నిజంగా ఈ చొరవ చూపినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అందరూ కూడా వాళ్ళ ఆరోగ్యం పట్ల అవగాహన ఎంతో అవసరము. ఎందుకంటే ఏదైనా సమస్య వచ్చిన తర్వాత ఇటు మందుల ద్వారానో, సర్జరీ ద్వారానో, ఆపరేషన్ ద్వారానో, లేదంటే ఆఖరికి మృత్యు ఆట పడడం ఇలాంటివి కాకుండా ముందే గ్రహించుకున్నట్లయితే తగు చర్యలు తీసుకుని ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక అవగాహనని కల్పిస్తూ వాళ్ళ ఏ తగు జాగ్రత్తలు ముందుగానే, అంటే మనం ఎప్పుడు అంటుంటాం prevention is better than cure అని, ఆ ప్రివెన్షన్ మీద దృష్టి పెట్టి ఈ రోజు అన్ని అంశాల్లో కూడా ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది క్రియేట్ చేస్తూ ఉన్నారు. నిజంగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు లలిత హాస్పిటల్ వాళ్ళకి, వారి సిబ్బందికి, అండ్ ఇక్కడ ఉన్న మన స్థానిక నాయకులందరికీ కూడా, దీనికి సహకరించిన, సహాయ సహకారాలు అందించిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు.